Welcome to Manrobo. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు గడిచినప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాలు బోధించే విద్యా విధానం లేకపోవడం విచారకరమని, ఇప్పటికైనా ఆ లోటును భర్తీ చేసే భవిష్యత్ తరాలకు మార్గదర్శకం కావాలని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. ఆదివారం జనగామ బాణాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో జరిగిన ఆచార్య వరివస్య కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమ నిర్వాహకులు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు, యాదాద్రి దేవస్థానం ఆస్థాన సిద్ధాంతి తిరుమల నల్లాన్ చక్రవర్తి సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి తండ్రి కీర్తిశేషులు గోవిందాచార్య పంచాంగ గ్రంథం నేర్పిన గురు త్రిపురారి రామకృష్ణ సిద్ధాంతి గారుల స్మృత్యర్థం ఆచార్య వరివస్య ఏర్పాటు చేసి పలువురు ఆచార్యులను సన్మానించిన ఈ వేడుకలో పాల్గొన్న చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ ఆధ్యాత్మిక రంగంలో కృష్ణమాచార్య సిద్ధాంతి చేస్తున్న సేవలను గుర్తు చేస్తూ అభినందించారు. పెద్దలను స్మరిస్తూ పెద్దలు సహచరులను సత్కరించి వారిని ప్రోత్సహించడం ప్రశంసనీయమని అన్నారు. తొలుత శ్రీ వరాహస్వామికి స్వర్ణ కిరీట ధారణ చేసి ఈ సందర్భంగా ప్రదర్శించిన కాల వివేకం పుస్తకాన్ని చిన్నజీయర్ స్వామి ఆవిష్కరించారు. భగవంతుని సేవ ఆచార్యుల స్మరణ సిద్ధాంతి సభాధ్యక్షుడు సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి మాట్లాడుతూ ఆచార్య వరివస్య కార్యక్రమం వల్ల జీయర్ స్వామి రాకతో వరాహస్వామికి స్వర్ణ కిరీటం సమర్పణ, అలాగే తనకు జన్మనిచ్చిన గోవిందాచార్యులు పంచాంగ గ్రంథం నేర్పిన గురువు త్రిపురారి రామకృష్ణ సిద్ధాంతి గారుల శత జయంత్యుత్సవాల్లో వారిని స్మరిస్తూ పలువురు పండిత ప్రముఖులను సన్మానించే భాగ్యం తనకు లభించిందన్నారు. ఆచార్యులు ఆకెళ్ల జయకృష్ణ సిద్ధాంతి, ఉన్నవ శ్రీనివాస ఆదిత్య, ఫణివర కుమార్, భట్టర్ సుందరం ప్రహ్లాదాచారి, తిరువెంగళాచారి, నరసింహారామ సిద్ధాంతి, గౌరీభట్ల సీతారామ సిద్ధాంతి, బ్రహ్మభట్ల శ్రీనివాస్ సిద్ధాంతులను సన్మానించారు. ఆచార్య వరివస్యలో పాల్గొన్న పలువురు సిద్ధాంతులు ఆచార్యులను సన్మానించిన వేడుకలో యాదాద్రి దేవస్థానం ప్రధానార్చకులు గౌరీభట్ల సత్యనారాయణ శాస్త్రి, సన్నిధానం పత్రిక సంపాదకులు శ్రీనివాసాచార్య, సిద్దిపేట సిద్ధాంతి గౌరీభట్ల సుబ్రహ్మణ్య శర్మ, ఓరుగంటి మనోహర్ శర్మ సిద్ధాంతి, యోగీశ్వర్ సిద్ధాంతి, అమరావతి లక్ష్మణాచార్యులు, మరికంటి రాఘవాచార్యులు, త్రిపురారి ప్రసాద్ శర్మ, పద్మ దంపతులు, గోడవర్తి సంపత్ కుమార అప్పలాచార్యులు, పాల్వంచ పిటిజిఎస్ కిషోర కుమారాచార్యులు, ఓరుగంటి మనోహర్ శర్మ, ఎం సింగరాయాచార్య తదితరులు సత్కారం పొందిన వారిలో ఉన్నారు. ఈ వేడుకలో పుర ప్రముఖులు, దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షుడు పజ్జూరి కృష్ణమూర్తి, సమన్వయకర్త కె మహేంద్ర రెడ్డి, వికాస తరంగిణి అధ్యక్షుడు కొత్తూరు వాసు, పజ్జూరి గోపయ్య, జయహరి, లక్ష్మీ నరేందర్, కన్న పరశురాములు, గురిగే ఐలయ్య, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.